ఎండాకాలం వచ్చింది అంటే అందరి దృష్టి ఫస్ట్ పడే ఫ్రూట్ పుచ్చకాయ. దాహం తీరిన ఫీలింగ్, మంచి టేస్ట్, వీటితో పాటు ఆరోగ్యానికి చాలా మంచిది అని ఓ గొప్ప పేరు ఈ ఫ్రూట్కి ఉంది. ఇంతకీ పుచ్చకాయ తింటే మంచిదా చెడ్డదా? ఖాళీ కడుపుతో తినొచ్చా? సేద తీరడానికి తినొచ్చా? అనే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటి అన్న అంశాలు ఇప్పుడు తెలుసుకుందాం. రోడ్డు మీద ఎక్కడ పడితే అక్కడ ముక్కలు చేసి అమ్ముతుంటే దాహార్తికి అంతా తెగలాగించేస్తూ ఉంటారు. ఇక ఉదయాన్నే పుచ్చకాయ తినటం వల్ల ఎలక్ట్రోలైట్ బ్యాలెన్స్ మెయింటైన్ అవుతాయి. బ్రేక్ఫాస్ట్ ఫ్రూట్గా దీన్ని రిఫర్ చేస్తూ ఉంటారు. పుచ్చకాయలో 90% నీరు, దీంతో పాటుగా విటమిన్లు మరియు ఖనిజాలతో సమృద్ధిగా ఉన్న ఈ ఆరోగ్యకరమైన మరియు రుచికరమైన పండు ఇది. అధిక ఫైబర్ కంటెంట్ మరియు పోషక విలువలు దీనిని సరైన అల్పాహార ఆహారంగా చేస్తాయి. ఖాళీ కడుపుతో పుచ్చకాయ తినవచ్చా అన్నది కొందరి ప్రశ్న. దీనికి ఓ నిమిషం ఆగి ఈ అంశం వినండి. పుచ్చకాయ పండులో విటమిన్స్ మరియు మినరల్ కంటెంట్, పొటాషియం ఉంటాయి. ప్రతి ఒక్కరూ ఖాళీ కడుపుతో తినడం మంచిది కాదు. వారి వారి హార్మోన్ల పనితీరు బట్టి ఇది ఉంటుంది. వ్యక్తిగత వైద్యులు ఈ విషయం సరిగ్గా చెప్పగలరు. కొన్ని సందర్భాల్లో ఖాళీ కడుపుతో తినడం మంచిది కాదు అని వైద్యులు చెబుతున్నారు. పండ్లను చిన్న మొత్తంలో చిరుతిండిగా ఎప్పుడైనా తీసుకోవచ్చు మరియు ప్రయోజనకరంగా కూడా ఉంటుంది. ఇది కొంతకాలానికి శరీరంలో అధిక లెప్టిన్ స్రావాన్ని తగ్గిస్తుంది అని వైద్యులు వెంకట్రావు గారు Telugu Popular TV ఇంటర్వ్యూలో చెప్పారు. మరోపక్క ఖాళీ కడుపుతో పుచ్చకాయ తినటం వల్ల కార్టిసాల్ స్థాయిలు పెరుగుతాయి అని వైద్యులు చెబుతున్నారు. ఉదయాన్నే పుచ్చకాయ తినడం ఫ్రక్టోజ్ సంబంధిత సమస్యలు ఉన్నవారికి హానికరం మరియు ఇది శరీరంలో కార్టిసాల్ స్థాయిల్ని పెంచుతుంది. ఇది ఇన్సులిన్ నిరోధకతకు దారితీస్తుంది. మధుమేహ వ్యాధిగ్రస్తులు జాగ్రత్తగా ఉండాలి అంటున్నారు వైద్యులు. ఎటువంటి శారీరక రుగ్మతలు లేనివారు, ఎలాంటి ఇబ్బంది లేకుండా పండును స్వీకరించగల వ్యక్తి పోషక అవసరాల కోసం ఉదయం తినవచ్చు. పళ్లలో ఉండే ఫైబర్ కంటెంట్ మొత్తం పళ్లను తినేటప్పుడు గ్లూకోజ్ నెమ్మదిగా విడుదల చేయడంలో సహాయపడుతుంది మరియు అందువల్ల తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ ఉంటుంది. పండ్ల ఎంపిక వలె పళ్ళు తినడానికి సరైన సమయం చాలా ముఖ్యమని వైద్యులు చెబుతున్నారు. ఆరోగ్యవంతులైన వారు పుచ్చకాయ తినటం వల్ల కలిగే ప్రయోజనాలు చూస్తే పుచ్చకాయలో యాంటీఆక్సిడెంట్స్, ఐరన్, ప్రోటీన్లు పుష్కలంగా ఉండడం వల్ల శరీర బలాన్ని పెంచుతుంది. అలాగే పుచ్చకాయలో ఉండే పొటాషియం గుండె ఆరోగ్యాన్ని నిర్ధారిస్తుంది మరియు గుండెపోటు అవకాశాలను తగ్గిస్తుంది. పుచ్చకాయలో ఉండే లైకోపిన్ క్యాన్సర్ను నివారిస్తుంది. పుచ్చకాయ ముఖ్యంగా మహిళల్లో గర్భాశయ మరియు రొమ్ము క్యాన్సర్ను నివారిస్తుంది. మహిళలు దీన్ని తప్పనిసరిగా తీసుకోవాలి. ఇందులో ఉండే మూలకాలు అధిక రక్తపోటును తగ్గించడంలో సహాయపడతాయి. పుచ్చకాయ పళ్ళు గుండెలోని ధమనులు మెరుగ్గా పనిచేయడానికి కూడా సహాయపడతాయి. విటమిన్ సి శరీరానికి అవసరమైన పోషకం. ముఖం అందంగా, చర్మం మెరిసిపోవడానికి పుచ్చకాయ ఎంతగానో సహకరిస్తుంది. ఇందులోని బీటా కెరోటిన్ జుట్టు మరియు చర్మానికి చాలా మంచిది. చర్మంపై బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ మరియు అలర్జీని నివారించడానికి పుచ్చకాయను ప్రతిరోజు తినవచ్చు. ఆస్తమా బాధితులు పుచ్చకాయ పండును తీసుకోవచ్చు. ఇందులో ఉండే విటమిన్ సి ఆస్తమా లోపాన్ని సరిచేస్తుంది. పుచ్చకాయలో ఫైబర్ మరియు వాటర్ కంటెంట్ అధికంగా ఉండడం వల్ల మలబద్ధానికి అద్భుతమైన ఔషధం.